హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. వడియాలు తెల్లగా మల్లెపూల్లాగా ఉన్నాయి. ఈ వడియాలు ఇప్పుడు చేసి పెట్టుకున్నారంటే ఈ రెండు సంవత్సరాలైనా పాడవ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. ఎండలు బాగా ఎండలు కాస్తున్నాయి. ఫ్యాన్ కింద అయితే రెండు రోజులు ఎండబెట్టుకోవాలి. అదే మనం బయట ఎండలో అయితే ఒక ఆరు గంటలకే ఎండిపోతాయి. రెండో రోజు కూడా ఎండబెట్ట అవసరం లేదు. తయారీ విధానం చూపిస్తాను. వేయించినా కానీ చాలా గుల్లగా మల్లెపూల్లాగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. వీడియోస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి వడియాలు. వీడియోలోకి వెళ్ళి చూడండి, మీకు నచ్చిన వడియాలు పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయి. పువ్వులు లాంటి వడియాలకు కావాల్సింది బియ్యము. ఒక పావు కేజీ తీసుకున్నాను, ఒక గ్లాసు. స్టోర్ బియ్యం అయినా వేసుకోవచ్చు, నేను మామూలు బియ్యమే వేసాను. నీళ్ళు పోసి రెండు సార్లు కడిగేసుకున్నాము. స్టోర్ బియ్యం అయితే ఒక నాలుగు సార్లు కడుక్కోవాలి బాగా నీళ్ళు పోసి. బియ్యం మునగా నీళ్ళు పోసేసి మూత పెట్టి ఒక నాలుగు గంటలు నాననివ్వాలి. నాలుగు గంటలు నాననిచ్చాను నేను. నాలుగు గంటలు నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో నీళ్ళన్నీ వంచేసాను. ఈ బియ్యము దీంట్లో వేసేసుకొని మిక్సీ జార్లో ఇంకో గ్లాసు నీళ్ళు తీసుకున్నాను. మనం బియ్యం ఏదైతే తీసుకున్నామో దాంతోనే తీసుకున్నాను. కొంచెం కొంచెం పోసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకేసారి పోస్తే ఎగిరిపోతాయని నేను కొంచెం కొంచెం పోసుకుంటా గ్రైండ్ చేశాను. మన దోశ ప్యాటర్న్ ఎలా నలుగుద్ది మెత్తగా అట్నే ఉండాలి. ఇప్పుడు ఒక మందాటిది కుక్కర్ తీసుకున్నాను. మందాటి గిన్నె అయినా తీసుకోండి, అడుగు మందంగా ఉండాలి అంటుకోకుండా. ఒక ఆరు నీళ్ళు పోసుకున్నాను ఈ కుక్కర్లో. ఒకటి బియ్యం అయితే ఆరు పోసుకోవాలి. స్టవ్ మీద పెట్టి స్టవ్ అంటించి కొంచెం వేడెక్కిన తర్వాత రాళ్ళు ఉప్పు వేసాను. సరిపడా వేసుకోవాలి రాళ్ళు ఉప్పు. కలిపేసుకొని ఈ మిక్సీ పట్టిన పిండి స్పూన్తో కలుపుకొని దీంట్లో వేసి కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి అడుగంటుకోకుండా ఇది పెట్టి పోసి కలుపుకుంటా పోసుకోవాలి.
ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలిట్ట. హైలో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి ఒక పది నిమిషాలు. గ్యాసు అడ్జస్ట్ చేసుకుంటా హైలో లో ఫ్లేమ్లో పెట్టుకుంటా కలుపుకోవాలండి, అడుగంటుకోకుండా. ఒక పది పదిహేను నిమిషాలు పట్టుద్ది ఇది ఉడకటానికి. పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అదంతా పిండి కిందకు పోద్ది, ఇంత పైకి ఉండదు. మనకి ఎంత ఉడికితే అంత పువ్వుల్లాగా వస్తాయి. పిండి చూడండి ఉడికేసరికి కిందకు వచ్చేసింది. అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకొని దగ్గరికి వచ్చింది. ఇంక ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఒక బెడ్షీట్ పరిచాను. బెడ్షీట్ మీద చేయి తడుపుకొని కొంచెం కొంచెం పిండి ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఆరిన తర్వాత వేడి తగ్గిన తర్వాత చిన్న చిన్నవి పెట్టేసుకున్నాను. ఎండలోనైతే ఒక ఆరు గంటలకు ఎండిపోతాయండి. నీడ కనుకైతే రెండు రోజులు ఎండాలి ఫ్యాన్ కింద అయితే. నేను ఎండలో పెట్టేశాను. క్లాత్ ఏం తడప అవసరం లేదండి. ఇంక అన్నీ ఒలిచేసుకోవటం, మల్లెపూలులాగా ఉన్నాయి తెల్లగా. అన్నీ తీసి స్టోర్ చేసుకోవటమేను. ఈజీగా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఫ్యాన్ కింద అయితే రెండు రోజులకి ఎండిపోతాయి. మనం ఎండలో కనుక పెట్టుకుంటే ఒక రోజేను. బాగా వచ్చినాయి.